హాయ్ అండి అందరికీ, నేను మీ సుశీలాని. ఇది మా పెరటి అంజీరా చెట్టు అండి. ఈరోజు మనం అంజీరా పండు కోసం తెలుసుకుందాం. దీనిలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. అలాగే vitamin B1, B2, B3, B5, B6, B9 కూడా ఉంటాయండి. ఇంకా చెప్పాలంటే దీనిలో copper, potassium, magnesium, calcium, phosphorus, zinc, selenium, iron, ఇంకా ఓమెగా కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే దీని గురించి మనం ఏమున్నాయో తెలుసుకున్నాం కదా, ఇది ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. దేని దేనికి వాడచ్చో కూడా మీకు వివరంగా చెప్తానండి. ఇది ఎముకలు బలంగా తయారవుతాయి. అలాగే ఈ పండుని రోజు తీసుకోవడం వల్ల చెడు కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, షుగర్ని అదుపులో ఉంచుతుంది, రక్తహీనతను కూడా తగ్గిస్తుంది, ఇంకా గుండె జబ్బులు రాకుండా నివారిస్తుంది, బీపీని అదుపులో ఉంచుతుంది, వీర్యకణాలను వృద్ధి చేస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది కూడా. అలాగే మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, బాడీలో కొవ్వు తగ్గి బరువు త్వరగా తగ్గడానికి ఇది బాగా సహకరిస్తుందండి. ఇంకా ఋతుక్రమ సమస్యలు ఉన్నవాళ్ళు ఈ పండుని రోజు తింటే గనక ఆ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. మూల సంఖ్యకి ఇది మంచి మందనే చెప్పాలి. కిడ్నీ సమస్యలకి కూడా బాగా పనిచేస్తుంది. ఈ పండుని గర్భం దాల్చాలి అనుకునే స్త్రీలు గనక రోజు తీసుకుంటే త్వరగా గర్భం వచ్చే అవకాశం ఉంటుందండి. ఇంకా స్త్రీలు ఈ పండ్లని ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు గనక రోజు తీసుకుంటే బిడ్డ అందంగాను ఆరోగ్యంగా కూడా పుడుతుంది. దీనిలో 92% యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉన్నాయండి. అలాగే నిద్రలేమి సమస్య ఉన్నవాళ్ళు చక్కగా రాత్రి పడుకునే ముందు 2 అంజీరా పళ్ళని తిని ఒక గ్లాసు గోరువెచ్చని పాలను తాగితే గనక నిద్రలేమి సమస్యని తగ్గిస్తుంది. అలాగే సౌందర్యం కోసం ఈ పండుని రోజు తిన్నామంటే వృద్ధాప్యచారాలు రావు. అలాగే చర్మం కాంతివంతంగా నిగనిగలాడుతూ మెరిసిపోతుందండోయ్. చెప్పాలంటే ఈ పండు ఒక అద్భుతమైన అమోఘమైన అమృతం లాంటిదని ఒక్క మాటలో చెప్పేయొచ్చు. ఇంకేముంది మరి, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ అండి. గంట సింబల్ కూడా కొట్టండి.